ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంగళవారం APCC working president JD Seelam, AICC joint secretary doctor Palak Varma ఓట్ల చోరీ అంశంపై ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఓటు భారత పౌరుడికి రాజ్యాంగం ప్రసాదించిన హక్కని, అది చోరీ కావటం దురదృష్టకరమని అన్నారు. పౌరులను చైతన్యపరిచి హక్కులను కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. పాలక్ వర్మ మాట్లాడుతూ వివిధ రాష్ట్రాల్లో ఏ విధంగా ఓటు చోరీ కార్యక్రమం జరిగింది వివరించారు. అనంతరం పార్టీ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉంగుటూరు కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి సుబ్బారావు ఆయన కార్యకర్తలతో పాల్గొన్నారు. Kaikaluru coordinator Boddu Noble, Chintalapudi coordinator Eliza, Polavaram coordinator Bhaskarrao, Nuzvid coordinator office bearers, Denduluru coordinator Alapati Narasimhamurthy వారి కార్యకర్తలతో కలిసి పాల్గొన్నారు. ఏపీసీసీ కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు కామన ప్రభాకర్, విస్సంపల్లి సుందర్రావు, డీసీసీ కార్యవర్గ సభ్యులు, APCC general secretary Gouthu Satyendra, Pratapa Subrahmanya Sharma, Danduboina Chandrasekhar, KSN Murthy, Sevadal Subbarao, Kommana Sambasivarao, Rambha Kishore, Yavana Nagendra తదితరులు పాల్గొన్నారు. కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పాల్గొన్నారు. అనంతరం సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా ఒక స్లోగన్ చేశారు. ఏంటి? ఓట్ చోర్ గద్దీ చోడ్. అంటే మీరు ఓట్లు దొంగలించి దొంగతనంగా అధికారంలోకి వచ్చారు, మీరు కుర్చీలు విడవాలి అని చెప్తూ ఒక కరపత్రం మేము విడుదల చేశాం. సంతకాల సేకరణ. దేనికి సంతకాల సేకరణ అంటే మా ప్రజాస్వామ్యం భారతదేశం, భారతదేశ ప్రజాస్వామ్యం వల్లనే అనేక ఇబ్బందులున్నా అందరూ కలిసి సంతోషంగా ఉండే విధంగా, అందరూ కలిసి సంతోషంగా ఉండే విధంగా ఈ ప్రజాస్వామ్యం నిలిచింది. ప్రజాస్వామ్యం రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేందుకు ఎంతోమంది మహానుభావులు కృషి చేశారు. ప్రభుత్వాలు, అధికారాలు, న్యాయాంగ వ్యవస్థ, పత్రికా వ్యవస్థ, ఈ నాలుగు స్తంభాల మీద ఈ ప్రజాస్వామ్యం అనేటువంటి ధర్మం రాజ్యాంగ ధర్మం ప్రకారం నడుచుకుంటూ వచ్చింది. కాబట్టే భారతదేశంలో చుట్టూ ఉన్న దేశాల కంటే మీరు సిలోన్ మరి అయినయో కౌంటింగ్ రోజు కూడా అదే సంఖ్య రావాలి. 1,00,000 ఓట్లు ఈరోజు ఎన్నికల తేదీ ఇవాళ 1,00,000 ఓట్లు పోలైతే కౌంటింగ్ రోజు ఎప్పుడైనా పెట్టుకో, అంతే నంబరు కౌంటింగ్ జరగాలి. కానీ దీనికి దీనికి 1,00,000 ఓట్లు పోలైతే 1.5 లక్ష ఓట్లు కౌంట్ చేస్తే ఎక్కడో ఏదో తప్పు ఉందని అర్థమే కదా. అలాంటివి ఉండకూడదు. తప్పులు చేస్తే అది ప్రజలకు తెలియాలి. నంబర్ 3, ఆ చేర్పులు మార్పుల్లో ఏమైనా దోషాలు ఉంటే దాన్ని పరిహరించుకోవడానికి మాకు ఒక వేదిక కావాలి. నాలుగోది, మరి ఎలక్షన్ ముందు మీరు తీసేయొద్దు, చేర్చొద్దు. ఒక గడి ఒక తేదీ కట్ ఆఫ్ డేట్ పెట్టాలి. 5వ తేదీ ఈ ఎన్నికల ప్రక్రియలో ఎవరైనా తప్పులు చేస్తే వారిని ఆ ఎన్నికల ప్రక్రియ నుండి బహిష్కరించాలి. ఇవి సింపుల్, కామన్. ఈ 5 ప్రశ్నలు పెడుతూ మేము సంతకాల సేకరణ చేసి ఎలక్షన్ కమిషన్కి ఇస్తాము.
During Maharashtra elections, in between the span of 6 months between Assembly and Lok Sabha elections, multiple numbers of voters were added per assembly, which was not added over the past 5 years. Almost 32,000 voters were added per assembly. The Congress Alliance, India Alliance people wrote multiple letters to the Election Commission asking